వికారాబాద్ జిల్లా వికారాబాద్ పట్టణ కేంద్రంలో ఎన్టీఆర్ చౌరస్తాలో తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు వెంటనే గ్రూప్ 1, గ్రూప్ 2 వేయాలి అని, 25,000 మెగా డిఎస్సిని అమలు చేయాలని మరియు అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి వేయకుండా గడువు పెంచాలని, జీవో నెంబర్ 46ను వెంటనే రద్దు చేయాలని గత వారం రోజుల నుండి పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతున్న మోతీలాల్ను తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి చిరునవ్వుతో వెళ్లి పరామర్శించి మా డిమాండ్లను ఒప్పుకుని దీక్షను విరమింపచేయాలని వారు కోరారు. మేము అడుగుతున్నది మా స్వంత కోరికలేం కాదు సార్, మీరే హామీ ఇచ్చారు కదా, మీతో పాటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా హామీ ఇచ్చారని, ఇవన్నీ కూడా మీరు నెరవేర్చే వరకు మేము ధర్నాలు చేస్తూనే ఉంటాం, లేదంటే అమర నిరాహార దీక్షకైనా సిద్ధమంటూ వారు డిమాండ్ చేశారు.
ప్రకటించాలి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వెంటనే. ప్రకటించాలి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వెంటనే. ప్రకటించాలి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు వెంటనే.
పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మెగా డిఎస్సి 25,000 పోస్టులు పెంచాలి. జీవో నెంబర్ 46 ను రద్దు చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు నిరుద్యోగ భృతి, ఇవన్నిటి కోసము డిమాండ్స్ చేసి ఆయన అన్న పానీయాలు కూడా ముట్టుకోకుండా అక్కడ గాంధీ హాస్పిటల్లో ఉంటున్నారు. వారం రోజులు అయినప్పటికీ కూడా అధికార ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఒక్కరు కూడా వెళ్లి పరామర్శించట్లేదు. ఆ అన్నను పట్టించుకోండి సార్, ఒక ప్రాణం సార్, ఒక ప్రాణంని మీరు అంత చులకనగా చూడొద్దు. వెంటనే రేవంత్ రెడ్డి సార్ ఇవన్నీ డిమాండ్స్ ని ఒప్పుకుంటూ మీరు చిరునవ్వుతో వెళ్లి మోతీలాల్ సార్ని పరామర్శించి వెంటనే ఆయన విరమించేలాగా చేయండి సార్, ప్లీజ్ సార్. ఈ కోరికలు, మా అన్ని డిమాండ్స్ ని మీరు చెప్పనివి కాదు, మేనిఫెస్టోలో పెట్టినే మీరు చేస్తామన్నాయే. ఇంకొకటి మీరు మాత్రమే చెప్పలేదు సార్, కేంద్రం నుండి రాహుల్ గాంధీ సార్, అలాగే ప్రియాంక గాంధీ మేడం కూడా వచ్చి అశోక్ నగర్ లో సెంట్రల్ లైబ్రరీలో ఇవన్నీ మీరు ఇచ్చిన హామీలే మీరు నిలబెట్టుకోవాలి. మేము చేసిన ప్రచారానికి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి సార్. ఈ న్యాయం చేసే వరకు ఎలాంటి ఇబ్బందులు ప్రభుత్వ సంస్థలకు కానీ జనాలకు కానీ ఎలాంటి ఇబ్బంది పెట్టుకోము సార్. మేము ఇట్లనే ధర్నాలు చేస్తూనే ఉంటాము. మీరు ఒక్కసారి ఎగ్జామ్కి ఎగ్జామ్కి గ్యాప్ ఇవ్వండి టైం. అదేవిధంగా 25,000 పోస్టులతో mega DSC group 1, group 2, group 3 పైన కూడా శ్రద్ధ వహించి ఇవన్నీ డిమాండ్స్ ని నెరవేర్చే వరకు మేము ఇట్లనే ఉంటాం సార్. వీలైతే అందరం ఇక్కడ ఒక టెంట్ వేసుకుని ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని రేవంత్ రెడ్డి సార్కి విన్నవించుకోవడం జరుగుతుంది.
ప్రకటించాలి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వెంటనే. ప్రకటించాలి 25,000 పోస్టులతో మెగా డిఎస్సి వెంటనే. ప్రకటించాలి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు వెంటనే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.